ప్రభుత్వ శాఖలు సంయమనంతో నేరాల నియంత్రణ కోసం నగరంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. గతంలో కూడా పలుమార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ప్రోగ్రెసివ్ రీడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా ప్రజా సంఘాల నాయకులతో పాటు పలువురు ప్రజలు తమ సమస్యలపై అర్జీలు అందజేశారు. జిల్లా స్థాయి అధికారులు ప్రజల వద్ద నుంచి అర్జీలను స్వీకరించి వారి సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చారు.
ఈరోజు Guntur పట్టణంలో ట్రాఫిక్ సమస్యలపై, రోడ్ల ఆక్రమణలపై కలెక్టర్ గారి గ్రీవెన్స్కి అన్ని ప్రజా సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు మహిళా సంఘాలు అన్నీ కూడా కలిసి వచ్చినాయి. ఇవాళ పట్టణంలో పారిశ్రామికీకరణ జరుగుతూ ఉన్న క్రమంలో ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది. రోడ్ల మీద అనేకమైనటువంటి యాక్సిడెంట్లు జరుగుతున్నప్పటికీ ఆ యాక్సిడెంట్లకు సంబంధించి కేసులు కూడా నమోదు కాని పరిస్థితి జరుగుతుంది. దీనికి సంబంధించి ఎక్కడ కూడా సీసీ కెమెరాలు కూడా లేకపోవటం వలన ఎవరు ఎక్కడ ఏ యాక్సిడెంట్లు జరుగుతున్నాయని కూడా లెక్క లేకుండా పోతుంది. దీనికి సంబంధించి గతంలో ఎస్పీ గారికి కూడాను తెలియపరచడం జరిగింది. ఎస్పీ గారి సమక్షంలో జరిగినటువంటి చర్చల్లో భాగంగా కలెక్టర్ గారి సమక్షంలో కమిషనర్ గారు, ఎస్పీ గారు, మిగిలినటువంటి డిపార్ట్మెంట్ కూడా కలిసి కూర్చుంటే కానీ ఈ సమస్యకి పరిష్కారం కాదని చెప్పి ఆ రోజు ఎస్పీ గారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజున గ్రీవెన్స్ రావడం జరిగింది. ఈ పట్టణంలో ఆటోలు, సిటీ బస్సులు, మరి మైనర్లు నడుపుతున్నటువంటి బైకుల విషయంలో కూడాను బాగా అభ్యంతరకరంగా నడుపుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒక క్రమశిక్షణ లేకుండా పోయింది. అట్లాగే ఈ స్ట్రీట్ వెండర్స్ కూడా రోడ్ల మీదకి వచ్చేసి అమ్మటం వలన కూడా ట్రాఫిక్ సమస్య పెరిగిపోయింది. మెయిన్గా ఉన్న కొట్లోళ్ళు కూడా వాళ్ళ వ్యాపారాలు కూడా రోడ్డు మీదకి వచ్చేసినాయి. దీని నియంత్రణ కోసం ప్రజా సంఘాలన్నీ కూడాను ఒక కట్టు మీదకి వచ్చి ఈ యొక్క డిపార్ట్మెంట్లతో కలిసి మేము కూడా ఆ యొక్క ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించి పనిచేయాలని చెప్పేసి ఉద్దేశంతో కలిసి పనిచేస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని కలెక్టర్ గారు తెలియజేయడానికి వచ్చాము ఈ రోజున.
ఈరోజు Guntur నగరంలో మరి ట్రాఫిక్ సమస్య కానీ, ఈ ఆక్రమణల గురించి కానీ, అంతేకాకుండా నగరంలో సీసీ కెమెరాలు లేకపోవడం వల్ల Guntur నగరంలోని Guntur తూర్పు ఎక్కడైతే రైల్వే స్టేషన్ ఆ ప్రాంతంలో 273 బళ్ళు కూడా పోయినాయి. అంతేకాకుండా నగరంలో ట్రాఫిక్ అనేది పోలీసు వ్యవస్థ అంతా కూడా మా ఎస్పీ గారు ఏం చెబుతారంటే జనం పోలీసు వాళ్ళు లేరు, 120 175 మందికి ఒక కానిస్టేబుల్ ఉండాల్సి ఉంది, 800 మందికి ఒక కానిస్టేబుల్ అయ్యాడు. మరి ప్రజల నియంత్రణ చేయాలంటే ట్రాఫిక్ అంతా కంట్రోల్ చేయాలంటే యంత్రాంగం లేదు కాబట్టి మేము సరిగా నిర్వహించలేకపోతున్నాం. కనుక ఇదంతా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలా. ఈ ట్రాఫిక్ నియంత్రణ కానీ లేకపోతే ఈ నగరంలో ఆక్రమణలు కానీ ఇవన్నీ కూడా జరగాలంటే కమిషనర్, కలెక్టర్ గారు ఇవన్నీ ఉండాలని ఆయన చెప్పటం వల్ల ఈరోజు కలెక్టర్ గారు అధ్యక్షతన ఒక సమావేశం ఏర్పాటు చేస్తే దాని ద్వారా ఇతర ప్రజా సంఘాలు అధికారులతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మున్సిపాలిటీ కమిషనర్ కూడా ఇవాళ నగరంలో అనేక మందికి హోటల్స్ కానీ అనేక రకాల పర్మిషన్లు ఇస్తున్నారు. వాళ్ళకి పార్కింగ్ ప్లేస్ కూడా లేకుండా ఆ రకంగా హోటల్స్ పర్మిషన్ ఇవ్వడం వల్ల ఆ జనం వచ్చే వాళ్ళందరూ కూడా రోడ్డుకు అడ్డంగా పెట్టి ఆ రకంగా నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా బిల్డింగులు కట్టుకునే వాళ్ళు కూడా ఉండ స్థలాన్ని అంతా ఆక్యుపై చేసి కట్టుకోవడం వల్ల బిల్డింగులు వాళ్ళు కార్లు అన్నీ కూడా తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టేస్తున్నారు. ఆ రకంగా ప్రతిది కూడా ఇప్పుడు కొత్తపేటలో పెద్ద రోడ్డు వేశారు. ఆ రోడ్డు అంతా కూడా ఇప్పుడు ట్రాఫిక్తో నిండిపోయింది. ఆ హాస్పిటల్ వాళ్ళందరూ కూడా ఆ రోడ్డు అంతా ఆక్యుపై చేశారు. ఆ రకంగా రైల్వే స్టేషన్ కానీ కొత్తపేట కానీ మా పూర్తిగా నిర్బంధంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు బస్ స్టాండింగ్ నుంచి గోరంట్ల దాకపోతే 20 అడుగుల రోడ్డే ఉండేది. 20 అడుగుల రోడ్లో 10 అడుగుల రోడ్డు ఈ హోటల్స్ వాళ్ళు, ఈ బళ్ళోళ్ళు వీళ్ళంతా ఆక్యుపై చేస్తే 10 అడుగుల రోడ్లో బస్సు పోవాలా, కార్లు పోవాలా, టూ వీలర్స్ పోవాలా, మనుషులు వెళ్ళాలా. ఒక మనిషి దాటి వెళ్ళాలంటే అరగంట పడుతుంది రోడ్డు నుంచి ఆ దరికి వెళ్ళాలంటే.